ప్రస్తుతం ఉన్నటువంటి అమల్లో ఉన్నటువంటి రైతు బంధు చాలా ఎక్కువ మొత్తంలో ఇరవై ఎకరాలు, అరవై ఎకరాలు, వంద ఎకరాల వాళ్ళకు కూడా ఇస్తూ ఉన్నారు. ఈ రైతు బంధు అనేది ఒక పరిమితమై ఉండాలి. పెద్ద మొత్తంలో భూములు ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వవద్దని చెప్పని మరి మన రైతుల నుంచి ప్రజల ఎంతవరకు అయితే బాగుంటుంది. ఇదివరకు ఎకరాకు పంటకు ఐదు వేల రూపాయలు ఇచ్చేది. మరి ప్రభుత్వం ఎన్నికల ముందు ఆయా పార్టీలు మేము పదిహేను వేల రూపాయలు రైతు బంధు చెల్లిస్తామని చెప్పని చెప్పడం జరిగింది. మరి ఏదో కారణాల దృష్ట్యా మన వేసంగి పంటకి వేయాల్సి ఉండే వేయలేకపోయినరు పదిహేను వేల రూపాయలు. ఈసారి అయినా వేస్తారని చెప్పని ఆశిద్దాం. రైతు సోదరులు కూడా మరి ఎన్ని ఎకరాల వరకు మనకు రైతు బంధు ఉండాలి అనేటువంటి గవర్నమెంట్ మార్గదర్శకాలకు మన రైతు సోదరుల నుంచే అడగడం జరిగింది. ఒక వ్యక్తి నేను పది ఎకరాల వరకు ఉండాలి అని ఎగ్జాంపుల్ అనుకుంటా ఉన్నాడు. ఆ పది ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది పది ఎకరాల వరకు రైతు బంధు ఉండాలి అని అనుకుంటా ఉన్నారో వాళ్ళ సంఖ్యను లెక్కపెట్టి మన మినిట్స్లో తీర్మానం చేయమన్నారు. వాళ్ళు ఇంతమంది పలానా వ్యక్తులు వాళ్ళ పేరు ద్వారా చేసి ఇక్కడ తీర్మానం చేసి ఓ ఇరవై మంది యాభై మంది రై- మీటింగ్కి వచ్చారు. వచ్చిన దాంట్లో ఓ పదిహేను మంది వీళ్ళు పది ఎకరాలు అన్నారు, ఇంతమంది ఐదు ఎకరాలు అన్నారు. ఏ వర్గాలకు ఉండాలన్నారు. సాగు భూమికి ఇవ్వన్నా సాగు భూమికి ఇవ్వద్దనేది మరి అందరికి కూడా ఉన్నటువంటి విషయం. కొందరు గుట్టలు పట్టాలని ఏదైనా వాటి చెట్టు ఉన్నటువంటి కాస్ట్ చేయనటువంటి భూములు పట్టాలలో ఉన్నటువంటి వాటికి తీసుకుంటూ ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పని అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి దాని మీద ప్రభుత్వం సూచనలు చేసే కొరకు ప్రభుత్వం రైతు సోదరుల ద్వారా మన సహకార సంఘాల ద్వారా ప్రత్యేక సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పని ఈ ఒకటో తారీఖు నుంచి నాలుగో తారీఖు వరకు సమావేశాలు ఏర్పాటు చేయాల్సిందిగా ప్రభుత్వ సూచనల మేరకు డీసీఓ గారు ప్రత్యేక సర్వసభ్యం ఏర్పాటు చేయాలని కోరినారు. ఈ కార్యక్రమానికి వచ్చిన రైతు సోదరులు, మా సహకార సంఘ డైరెక్టర్లందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ మన ఆడిటర్ శ్రీనివాస్ గారికి, ఆ విధంగా అగ్రికల్చర్ ఈవో గారు రావాల్సి ఉండే వస్తారు, వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. మన డైరెక్టర్ నుంచి ఎవరైనా.